హాయ్ అండి, నేను మీ శాంతి, bharathi prints unit నుండి. ఈరోజు వీడియోలో ఒక రెండు లెహరియో జార్జెట్ sarees చూపించి తర్వాత నేను cotton sarees చూపిస్తానండి. వీడియోలో first saree black and white combination. ఇట్లాంటిది లైట్ బిస్కెట్ కలర్లో చూపించాను కదండి లాస్ట్ వీడియోలో. Black and white evergreen combination, వేరే డిజైన్ వస్తుందండి ఇది. ఆల్రెడీ మీరు వేరే కలర్లో చూసారు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ లుక్ చూడండి, వేవీ డిజైన్ తోటి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్, పైన కూడా చిన్న బుటీస్ ఇచ్చేసాను. చాలా బాగుందండి శారీ. ఈ లెహరియో జార్జెట్స్ లో మీకు ఈ క్లాత్ అనేది మీకు అసలు ఏమాత్రం కూడా మీకు దగ్గరకు వచ్చేయడం, షింక్ అవడం లాంటిది జరగదండి. జస్ట్ నార్మల్ వాష్ చేసుకుని మీరు నార్మల్ ఐరన్ అయినా సరిపోతుంది. రోలింగ్ చేయించుకుంటాను, మాకు కొంచెం స్టిఫ్గా కావాలి అనుకుంటే కనుక మీరు స్టార్చ్ పెట్టి రోలింగ్ చేయించుకోవచ్చు. లేదంటే కనుక లైట్గా స్టార్చ్ ఇచ్చి మీరు ఐరన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. అంతేగాని మీకు దీనికి కంపల్సరీ రోలింగ్ కావాలన్నట్టుగా ఏం లేదండి, షింక్ అవ్వదు. పన్నా కూడా బాగుంటుందండి. మీరు ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా కూడా మంచిగా సఫిషియెంట్గా సరిపోతుంది. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, ఇది grey colour, grey colour and green colour combination అండి. చాలా బాగుందండి ఈ కాంబినేషన్, డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు కూడా మనకి రేర్గా దొరుకుతుంది ఇట్లాంటి కాంబినేషన్స్ అనేవి రేర్గా ఉంటాయి. ఈ కాంబినేషన్ చూడండి, రేర్ కాంబినేషన్ ఇది. ఇటువంటి కాంబినేషన్స్ మనకు రేర్గా దొరుకుతుంటాయి. గ్రే కలర్ గ్రీన్ లుక్ చాలా బాగుందండి. ఇది కూడా లెహరియో జార్జెట్ శారీ అండి. లెహరియోలోని ఇందాకదేమో లైట్ క్రాస్ లైన్స్ వస్తాయి, ఇదేమో కొంచెం డిజైన్ ఎక్కువగా ఉంది. అంటే సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూసారా, అది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఒక వెరైటీ లెహరియోలోని సేమ్ క్లాత్ అండి. ఇది కూడా మీకు షింక్ అవ్వదు, రోలింగ్ అవసరం లేదు, నార్మల్ ఐరన్ సరిపోతుంది. వీడియోలో నెక్స్ట్ శారీ, ఇది కూడా లెహరియో జార్జెట్ అండి.
లెహరియాలోనే చూసారా, రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బ్రైట్ గా బాగుందండి కాంబినేషన్. ఇది చూసారండి, ఇది కూడా లెహరియానే. ఇది మెయిజ్ డిజైన్ లాగా వచ్చింది చూడండి, సెల్ఫ్ డిజైన్ వచ్చి మీకు మెయిజ్ మెయిజ్ టైప్ లో వచ్చింది. ఫస్ట్ చూపించిన మీకు క్రాస్ లైన్స్ లో వచ్చింది. సెకండ్ టైం చూపించింది అంతా సన్నగా చెక్స్ లాగా వచ్చింది. అదొక డిఫరెంట్ డిజైన్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఈ వీటిల్లో కూడా మీకు చాలా ఉంటాయండి. నేను ఎక్కువ కాటన్ sarees నాకు వీడియోస్ చేస్తున్నాను. ఇది జస్ట్ శాంపిల్ కోసం ఒకటి రెండు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు అవసరమైతే కనుక నాకు కాల్ చేసి అడగండి. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది చూడండి, హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది హ్యాండ్లూమ్ శారీ పైన నేను ప్రింట్ వేశాను. హ్యాండ్లూమ్ శారీ ప్లెయిన్ శారీ తీసుకొచ్చేసి జస్ట్ ఇలా బార్డర్ ఉన్న sarees తీసుకొచ్చి నేను ఇలా ప్రింట్ వేశానండి. ఈ హ్యాండ్లూమ్ sarees వచ్చి మీకు ఆరు పావు మీటర్లే ఉంటాయండి. మనం బ్లౌజ్ అవసరమైతే కనుక ప్లెయిన్ తీసుకోండి, మన కట్ చెంగులో నుంచి రన్నింగ్ లోనే తీసుకోండి. లేదు మాకు సిక్స్ మీటర్స్ శారీ ఉండాల్సిందే అనుకుంటే కనుక విడిగా బ్లౌజ్ తీసుకొని కుట్టుకుంటే సరిపోతుందండి. శారీ అప్పుడు మీకు సిక్స్ సిక్స్ మీటర్స్ ఉంటుంది, సఫిషియెంట్గా సరిపోతుంది. ఇలా హ్యాండ్లూమ్ sarees కూడా ఏమైనా ఉంటే మనం ఇలా డిజైన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటాయండి. నేను కట్టుకున్న శారీ కూడా అలానేనండి. ఇది కూడా హ్యాండ్లూమ్ మన మంగళగిరి sarees ఉంటాయి కదండి, ఇట్లా ప్లెయిన్ వచ్చిందని తీసుకొని నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. అలానే మనకి కట్టి కట్టి బోర్ కొట్టిన పట్టు sarees కానీ, మన తలంబ్రాల sarees ప్లెయిన్ వైట్ ఉండి చిన్న బార్డర్ ఉండి మళ్ళీ మళ్ళీ కట్టుకోలేము, అది ఒక అకేషనల్గా తీసుకుంటాం. చాలా మంది వైట్ ఇష్టపడక అది కట్టుకోరు తర్వాత. అలాంటి sarees కూడా మళ్ళీ రీడిజైన్ చేసుకోవచ్చు మీరు. మన వీడియోలో ఫస్ట్ శారీ అండి ఇది. ఇది మల్ కాటన్.
ఇటు చూడు, పైకి చూడు.
వీడియోలో ఫస్ట్ శారీ ఈ సాఫ్ట్ కాటన్స్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
కలర్ చూసారా, మస్టర్డ్ ఎల్లో, దానికి అలాంటి పింక్ అండి, వంగ పువ్వు రంగు లాగా ఉంటుంది కదా, అది తూటుకూర పువ్వు అండి. దీన్ని ఆ తూటుకూర పువ్వు అంటారు. ఆ కలర్ దాన్ని తీసుకొచ్చి నేను అదే కలర్ రావాలని చెప్పేసి దీన్ని ఇలా చేయించాను. అది కొంచెం మీకు లైట్ లావెండర్ పింక్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి కలర్ వచ్చి. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుందండి. వీడియోలో నెక్స్ట్ శారీ, ఈ కలర్ కూడా చూడండి చాలా నైస్ గా ఉందండి. ఇది గ్రీన్ మిక్స్ అయిన బ్రౌన్ కలర్ లాగా ఉంటుందండి. గ్రీన్ మిక్సింగ్ గా కనపడుతుంది, లైట్ గ్రీన్ గ్రీన్ షేడ్ లాంటి బ్రౌన్ కలర్, దానికి డార్క్ గ్రీన్. ఇవన్నీ సాఫ్ట్ కాటన్స్ అండి. సాఫ్ట్ కాటన్స్ చాలా కంఫర్ట్ గా ఉంటాయి, అసలు మనకి ఫీల్ కూడా చాలా హాయిగా ఉంటుందండి. మన స్కిన్ కి స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటాయి ఈ sarees. కాటన్స్ ఏవైనా అలానే ఉంటాయండి, కానీ ఈ కొంచెం ఎందుకో ఇంకా కొంచెం హాయిగా మెత్తగా హాయిగా ఉంటాయండి. సమ్మర్ లో కూడా చాలా హాయిగా ఉంటాయి. ఇటువంటి కలర్ కాంబినేషన్ కానీ ఎంత కూల్ గా ఉంది. వచ్చే సమ్మర్ కదా. బ్లౌజ్. వీడియోలో నెక్స్ట్ శారీ పింక్ అండ్ ఈ మేథి కలర్ అండి, మెంతులు, మెంతిపిండి రంగు. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కొంచెం కలర్స్ పింక్ కలర్స్ అలా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. బార్డర్ లో కూడా నేను బూటీస్ డిజైన్ లానే ఇచ్చాను. మీ sarees కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయి మేడం అనుకుంటూ ఫోన్ చేస్తున్నారండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీ అటువంటి కామెంట్స్ అన్ని కూడా నాకు బూస్టప్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా వీడియోలో నెక్స్ట్ శారీ, వీడియోలో నెక్స్ట్ శారీ లైట్ మెంతి కలర్ అండ్ మెహందీ గ్రీన్.
సాఫ్ట్ కాటన్స్ అన్ని కూడా మనకి కట్టుకుంటేనే తెలిసిపోతాయండి, చాలా సాఫ్ట్ గాను. డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. శారీ లుక్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ తోటి చాలా గెటప్ వచ్చింది. ఇది కూడా మీకు రేర్ గా దొరుకుతుంది కాంబినేషన్. వీడియోలో next sari dark pink and light pink combination అండి. చూడండి కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడ నా మెయిన్ ఉద్దేశం నాకు చీరను చూడండి అంతే. చీర కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మీకు ఎలా ఉన్నాయో మీకు అది చూసుకోండి. నేనేమి ప్రొఫెషనల్స్ తోటి వీడియో తీపించట్లేదండి. నేను జస్ట్ నా ఫోన్ యూజ్ చేస్తూ నేను వీడియోస్ తీస్తున్నాను. నా మెయిన్ మోటో వచ్చి నేను sarees కస్టమర్స్కి చూపించడం. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది మళ్ళీ డార్క్ కలర్ కాంబినేషన్ అండి. కాటన్స్ డార్క్ అయినా లైట్ అయినా అసలు ఇలా మీద వేసుకోగానే చాలా కంఫర్ట్ ఫీల్ అవుతామండి. ఇందులో మేము వచ్చేదంతా సమ్మర్. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది, వేరింగ్ లుక్ ఇలా ఉంటుంది. వీడియోలో next sari lemon yellow apple green combination అండి. వావ్, శారీ చూడండి ఎంత బ్రైట్గా ఉందో. కలర్ కానీ డిజైన్ కానీ ఎందుకు అలా బాగా లుక్ బాగా వచ్చిందండి శారీ. పళ్ళు వచ్చి ఇలా ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మేము ముగ్గురం సిస్టర్స్ అని చెప్పాను కదండి, మేము ముగ్గురమే డిజైన్ చేస్తాం. మా చాయిస్ తోటే డిజైన్ చేస్తాం ఇదంతా.
అందుకే మీకు ప్రతి శారీకి నేను డిఫరెంట్ డిజైన్స్ వేస్తాను, ఏది కూడా రిపీట్ కాదు. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది కూడా మళ్ళీ డార్క్ కాంబినేషన్ అండి. Dark onion pink, dark green. ఇది కూడా చూడండి బాబు వస్తుంది. ఈ శారీ లుక్ చూడండి, వేరింగ్ డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చాలా బాగుంటుందండి. డార్క్ ఆనియన్ పింక్ కి dark green bottle green border వచ్చింది. అలానే బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మీకు ఆనియన్ పింక్ లో వస్తుంది, డార్క్ ఆనియన్ పింక్. చాలా బాగుందండి శారీ కూడా. Video next sari parrot green and lemon yellow. Sari look చూడండి చాలా బాగుంది. Parrot green and lemon yellow combination చాలా బ్రైట్ గా ఉంది. బ్లౌజ్ వచ్చి ఎల్లో బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ బార్డర్ వస్తుంది. వీడియోలో next sari brown green and light green అండి. ఇది అరిటాకు పచ్చ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చిందండి ఇది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా కొత్తగా డిఫరెంట్ గా ఉంది. శారీ అంతా ఇలా డాట్స్ ఇచ్చేసాం. బార్డర్ కూడా ఇలా ఉంది చూడండి. ఆ బార్డర్ పైన మళ్ళీ ఒక బంచెస్ బార్డర్ ఇచ్చేసరికి చాలా లుక్ వచ్చిందండి. ఇది డిఫరెంట్ లుక్ వచ్చింది. cotton sarees లో మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగున్నాయండి మీవి అని చెప్పేసి నాకు కామెంట్స్ పెడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా ఇంకా చీరలు చేయాలి, ఇంకా కొత్త డిజైన్స్ తీసుకురావాలి అన్నంత నాకు మాకు ఉత్సాహం వస్తుంది. Thank you very much అండి మీ అందరికీ, మీ అందరూ ఇచ్చే సపోర్ట్కి. వీడియో నెక్స్ట్ శారీ చూడండి, యాపిల్ గ్రీన్ శారీకి ఎల్లో ఎల్లో బార్డర్. ఎల్లో బ్లౌజ్కి టోటల్గా ఇలా డాటెడ్ ఇచ్చేసాను, డాటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బా ఎంత బాగుందండి శారీ కలర్ కానీ డిజైన్ కానీ చాలా నైస్గా సింపుల్గా చాలా బాగుందండి. బార్డర్ ఒకటే హైలైట్ చేశాను. పళ్ళు ఇలా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది చూడండి, రస్ట్ కలర్కి ఒక ఇది లైట్ సీ బ్లూ అండి, కాపర్ సల్ఫేట్ కాదు, సీ బ్లూ. ఇది కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇలా ఆల్ ఓవర్ సన్న బుటీ ఇచ్చానండి, చాలా బాగుంది. బార్డర్ కానీ పళ్ళు కూడా సేమ్ అదే ఆకులు ఇచ్చేసాను, ఆకులు డిజైన్ చాలా చాలా బాగుంది శారీ కూడా. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా కోరుకునే వాళ్ళకి కొన్ని కొన్ని కలర్స్ డిఫరెంట్గా కాంబినేషన్స్ ఇచ్చాను. బ్లౌజ్ వచ్చి బ్లూ వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరికొన్ని sarees తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, మీ శాంతి.